వర్ధిల్లాలి మన ఎమ్మార్పీఎస్ నాయకత్వం. వర్ధిల్లాలి.
నా పేరు పల్లాల శ్రీనివాసులు మాదిగ, మన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం అంబేద్కర్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం, మాదిగల మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ 3వ తారీఖు మార్చి 3వ తారీఖున కొండాయపాలెం గేట్ సర్కిల్లో 3 గంటల నుంచి 6 గంటల దాకా మాదిగల సత్తా చూపించాలని, మాదిగలు ఉనికి మేము కూడా బలంగా ఉన్నామని చూపి రాజకీయ నాయకులకి పార్టీలకి తెలియపరచాలని, బలంగా ఉన్నామని తెలియపరచాలని ఒక ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశాం. అదేవిధంగా మాదిగలందరూ కూడా మాదిగ జాతి కోసం చేసే ఈ మాదిగల గర్జన మహాసభను, మాదిగల రాజకీయ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి మాదిగలు ఉపకులాలు, ఉద్యోగస్తులు, మేధావులు అందరూ కూడా వేలాది మంది తరలి వచ్చి ఈ మాదిగ గర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ మాదిగ మన ఎమ్మార్పీఎస్ తరపున మాదిగల గర్జన రాజకీయ గర్జన పెట్టేదానికి కారణం ముఖ్య డిమాండ్స్ 8 పాంప్లెట్ రూపంలో ఈరోజు గోడ పత్రిక ఆవిష్కరణ పాంప్లెట్ ఈరోజు రిలీజ్ చేస్తున్నాం. ఈ పత్రికా విలేకరుల సమక్షంలో ఏంటంటే ముఖ్య డిమాండు, ఇప్పుడు అన్నగారు 3 డిమాండ్లు చెప్పారు. మిగతా డిమాండ్లు ఇక్కడ మేము 10 నియోజకవర్గ స్థానాల్లో నెల్లూరు జిల్లాలో 1 ఎస్టీ రిజర్వేషన్, 1 ఎస్సీ రిజర్వేషన్ స్థానాలు కల్పించాలని, మూడోది డప్పు కళాకారులకు 5,000 పెన్షన్ పెంచాలని, మాదిగల కార్పొరేషన్కి నిధులు వెంటనే రిలీజ్ చేయాలని, బాబు జగజ్జీవన్ రావు భవనం వెంటనే నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ 8 డిమాండ్స్తో మేము ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. మాదిగలందరూ కూడా గ్రామం నుంచి, పల్లెల నుంచి, అక్క చెల్లెలు, అన్నతమ్ములు అందరూ కూడా ఇదందరూ బాధ్యతగా తీసుకొని మాదిగలు ఈ 8 డిమాండ్స్ని గట్టిగా మనం ప్రభుత్వాలకి తెలియపరచాలంటే మీరందరూ కూడా ఈ సభని జయప్రదం చేసి విజయవంతం చేయవలసిందిగా నేను అందరికీ తెలియపరుస్తున్నాను.
మార్చి 3వ తేదీ జరగబోవు మాదిగల రాజకీయ గర్జన సభకి కొన్ని వేల సంఖ్యలో జనసందోహాన్ని తీసుకొచ్చి మన నెల్లూరు కొండాయిపాలెం గేటు దగ్గర ఉన్నటువంటి ఆ స్థలంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. మన ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కరపత్రం ఒకటి విడుదల చేస్తున్నారు, వాల్ పోస్టర్స్ విడుదల చేస్తున్నారు. దేనికి సంబంధించాయా అంటే 3/3/2024 మార్చి 3వ తేదీన ఒక బహిరంగ సభ కొండాయిపాలెం గేట్ సెంటర్లో మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరగనుంది. ఈ బహిరంగ సభ దేన్ని ఉద్దేశించంటే మాదిగల రాజకీయ గర్జన. దేనికయ్యా ఈ గర్జన అంటే, ప్రప్రథమంగా 8 డిమాండ్స్ ఈ కరపత్రం ఈరోజు రిలీజ్ చేసిన కరపత్రం ద్వారా తెలియపరచడం అయింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాంఘిక న్యాయం కాగితానికే కేవలం పరిమితం కాకుండా సాంఘిక న్యాయం మన రాజ్యాంగంలో తెలిపిన ప్రియాంబుల్లో ఏ విధంగా సోషల్ జస్టిస్ అనేది అయితే ఉందో అది నిజరూపం దాల్చాలంటే మాదిగల ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయాలి మరియు వాళ్ళ ఉపకులాలకు కూడా న్యాయం చేయాలి అని తెలియపరుస్తూ ఈ మహా రాజకీయ మాదిగల రాజకీయ గర్జన ఈ సభను జయప్రదం చేయవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను.